బ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 488వ భాగం, మోక్ష సన్యాస యోగం 18వ అధ్యాయం. భగవానుడు సాత్విక త్యాగి కర్మలను ఇచ్ఛాద్వేషాలు లేకుండా ఎలా చేస్తాడో ఆ విషయాన్ని చెప్పబోతున్నారు 10వ శ్లోకంలో. ఏమంటున్నారు స్వామి? నద్వేష్ట అకుశలం కర్మ కుశలేనానుషజ్యతే త్యాగి సత్వ సమావిష్టో మేధావి చిన్న సంశయ అంటున్నారు స్వామి. అకుశల కర్మలను ద్వేషించని వాడు, కుశల కర్మల యందు ఆసక్తి కలిగి ఉండని వాడు, శుద్ధ సత్వ గుణయుక్తుడు, సంశయరహితుడు అయినటువంటి బుద్ధిమంతుడు నిజమైనటువంటి త్యాగి అంటున్నాడు స్వామి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ 5 విషయాలు చెప్పబడ్డాయి ఈ శ్లోకంలో. ఇప్పుడు సత్వగుణం అనేది, దీనికంటే ముందు మనం ఏం చెప్పుకోవాలంటే అకుశల కర్మలంటే ఏంది, కుశల కర్మలంటే ఏంది అన్నది. అకుశల కర్మలు అంటే అశుభ కర్మలు, దుఃఖ భూయిష్టమైనటువంటి కర్మలు, బంధాలను కలిగించేటి కర్మలు, కామ్య కర్మలను అకుశల కర్మలు అంటారు. వాటికి వ్యతిరేకమైనవి శుభకరమైనవి, నిష్కామంతో కూడినవి, సుఖకరమైనవి కుశల కర్మలు అంటారు అన్నమాట. అంటే కుశల కర్మ అంటే తనకు నచ్చినవి కష్టపడకుండా సులువుగా జరిగేటివి. అకుశల కర్మలు అంటే దానికి విరుద్ధం ఏంటి, తనకు నచ్చనివి చేయాలంటే కొంచెం కష్టంతో కూడుకున్నవన్నమాట. సరే, ఇది అట్లా ఉంటే సత్వగుణం అనేది ఆత్మ అనాత్మ వివేకానికి ఒక సింహద్వారం అన్నమాట. సత్వగుణం ఉంది అంటే ఆత్మ అనాత్మ వివేకం వాడికి ఖచ్చితంగా ఉండే తీరుతుంది. ఆత్మ అనాత్మ వివేకం అంటే ఏది ఆత్మ, ఏది అనాత్మ, ఏది సత్తు, ఏది అసత్తు, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఈ రకమైనటువంటి వివేచన అనే దానికి ఈ యొక్క సత్వగుణం అనేది ఒక సింహద్వారం లాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి సత్వగుణం ఉన్నటువంటి త్యాగి అకుశల కర్మలను ద్వేషింపడు, కుశల కర్మల యందు ఆసక్తిని చూపడు. అర్థమైందా? రెండు విషయాలు. మొట్టమొదటి అకుశల కర్మ చెప్పుకున్నాం. అకుశల కర్మలు అంటే ఏమో చెప్పుకున్నాం, వాటి మీద వాటిని ద్వేషించడు. అదేవిధంగా కుశల కర్మల్ని అతను ఆవాహన చేసుకోడు, వాటి మీద ఆసక్తి చూపడు అన్నమాట. ఇంకా శాస్త్రం ఆదరణతో, శాస్త్రం ఏం చెప్తుందో శాస్త్ర విహిత కర్మలను లోక సంగ్రహణార్థం అనమాట.
శాస్త్ర విహిత కర్మల్ని లోక సంగ్రహణార్థం చేసేటువంటి కర్మలని చేస్తుంటాడు. కానీ ఇతను స్వార్థపూరితంగా ఏ కర్మ చేయడనమాట. కాబట్టి తన స్వార్థానికి చేయడు. కాబట్టి అతను చేసేవన్నీ కూడాను పరహితము దైవహితమైనవి కాబట్టి, అతను చేసేవన్నీ కూడాను శాస్త్రబద్ధమైనవి కాబట్టి, శాస్త్ర విహితమైనవి కాబట్టి అతని కర్మలను స్వార్థ కర్మలు కావన్నమాట. వాడి కర్మల్లో స్వార్థము ఉండదు, అది స్వార్థ కర్మ కాదనమాట. ఎప్పుడైతే స్వార్థ కర్మ కాదో అతనికి రాగద్వేషాలు ఉండవు. అటు రాగము ఉండదు, ద్వేషం ఉండదు. ఒక దాని మీద ఇచ్ఛ ఉండదు, ఇంకో దానికి ద్వేషము ఉండదు అనమాట. వేరే దానిపై ద్వేషము ఉండదు అనమాట. కాబట్టి ఈ కుశల అకుశల అనేటువంటి కర్మల యొక్క భేదమే అతనికి లేదనమాట. అకుశల కర్మల్ని ద్వేషించడు, కుశల కర్మల్ని ఆశ మీద ఆసక్తి చూపడనమాట. ఈ కర్మ పెద్దది, ఈ కర్మ గొప్పది, ఈ కర్మ తక్కువది అనేటువంటి వ్యత్యాసం కూడా అతనికి ఉండనే ఉండదు. ఇది చిన్నది కానీ అది పెద్దది కానీ ప్రతి పనిని కూడా అతడు ఒక యజ్ఞభావంతోనే చేస్తాడు. ఇక్కడ స్వామి అర్జున్కి ఏం చెప్తున్నాడు? అయ్యా పార్థ, నీకు యుద్ధం అనేది ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఉన్నటువంటి స్టేట్ ఏంటి? యుద్ధం చెయ్యాలి కదా. మరి యుద్ధం అనేది నీకు అకుశల కర్మగా, అహిత కర్మగా, హితం కానటువంటి అకుశలమైనటువంటి కర్మగా నీకు కనిపించవచ్చయ్యా. కానీ అది నీవు వదలకూడదు, అది నీ కర్తవ్య కర్మ కాబట్టి నువ్వు దాన్ని వదలడానికి లేదు. నాకు జయం వద్దు, నాకు రాజ్యం వద్దు, నాకు యుద్ధం చేయను అని నువ్వు పలుకుతున్నావే ఈ శ్రీరంగ నీతులన్నీ, ఇవన్నీ కూడా బుద్ధిమంతులు ఎవరు నీ మాటల్ని మెచ్చరు స్వామి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి ఏంటి కుశలక తనకు నచ్చినవి కష్టపడకుండా సులువుగా జరిగే వాటి మీద నీకు ఆసక్తి ఉండకూడదు. అకుశల కర్మ అదేవిధంగా నీకు నచ్చినటువంటి నీకు ఇష్టంతో కష్టం లేకుండా జరిపేటువంటి కర్మలపై నీకు మక్కువ ఉండకూడదు. కాబట్టి ఏంటి అసలు చెప్తున్నాడు స్వామి? సాత్వికునికి కర్తవ్యంపై మాత్రమే ప్రీతి ఉండాలి. సాత్వికునికి కర్తవ్యంపై మాత్రమే ప్రీతి ఉంటుంది కానీ కుశల అకుశలాలు మీద, హిత అహితాల మీద దృష్టి ఉండనే ఉండకూడదు. నచ్చిన వాటిపై ప్రీతి కలిగి ఉండడం, నచ్చని వాటిపై అప్రీతి అనేది ఇటువంటిది ఎవరిదయ్యా లక్షణం అంటే చపల నీతి అనమాట. ఇది చపలత్వం ఉండే వాడికి ఉంటుంది కానీ నీబోటి సాత్వికుడికి, నీబోటి గొప్పవానికి ఇది తగదు. నచ్చిన వాటిపై ప్రీతి ఉండకూడదు, నచ్చని వాటిపై అప్రీతి కూడా నువ్వు చూపడానికి వీల్లేదు.
అంటున్నాడు స్వామి అన్నమాట. ఈ అకుశల కర్మల్ని చాలా దగ్గరలో కామ్యకర్మలు అని కూడా కొందరు చెప్తుంటారు. అయితే ఇప్పుడు సాత్వికమైనటువంటి త్యాగైన వాడు ఈ అకుశల కర్మలను ద్వేషం పడు అని చెప్పుకున్నాం. మరి అవి కామ్యకర్మలు అయినప్పటికీ, చాలామంది చెప్పినట్టు అకుశల కర్మల్ని కామ్యకర్మలు అయినప్పటికీ కూడాను ఆ కామ్యకర్మలు ఈ సాత్విక త్యాగిని చేరాయంటే తనలో ఉన్నటువంటి ఆ దోషాన్ని పోగొట్టుకుని బాపుకునేవి పవిత్రమైపోతాయి అనమాట. కామ్యకర్మలు కూడాను పవిత్రమైపోతాయి. ఇలా కూడా మనం అన్వయించుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి సాత్విక త్యాగి ఏమవుతాడు? తన స్వస్వరూపాన్ని చక్కగా ఎరుగుతాడు, తన స్వస్వరూపంలో నిరంతరము రమిస్తాడు. అతనికి నైష్కర్మ్య సిద్ధి అంటే నిష్కామ ఫలం అనమాట. నిష్కామ ఫలం అతనికి ఆటోమేటిక్గా అది అతనికి సిద్ధిస్తుంది. అతను ఖచ్చితంగా జ్ఞాననిష్టను పొందుతాడు అని చెప్తున్నాడు స్వామి అన్నమాట. అటువంటి వాడిని ఇక్కడ ఏమన్నాడు ఆయన? మేధావి అన్నాడు అనమాట. స్థితప్రజ్ఞుడు, మేధావి, చిన్న సంశయ సమావిష్టో సత్వ సమావిష్టో అంటే స్థితప్రజ్ఞత్వం కూడా అతనికి ఉంటుంది. ఏంటి స్థితప్రజ్ఞత్వం అంటే? పొగడ్తలకు పొంగిపోడు, దోషాలకి కుంగిపోడు. అంటే అతని ద్వంద్వాలేవి కూడాను అతని మీద పని చేయవు. అతను మేధావి, అతను స్థితప్రజ్ఞుడు, అతను చిన్న సంశయుడు. అంటే సంశయాలన్నీ కూడా చిన్నమైపోయినాయి, విచ్ఛిన్నమైపోయినాయి. అతని సంశయాలేవి, అనుమానాలేవి లేవు. ఎందుకంటే అద్వితీయమైనటువంటి ఆ బ్రహ్మాత్మ భావనలో ఉన్నాడు, ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నాడు. ఆత్మ విద్యనే అతని పూర్తిగా అతని యొక్క స్వరూపం అయిపోయిందే. మరి అటువంటి వానికి సంశయాలు అనేటివి ఇక వేరేటివి ఉండనే ఉండవు. అతనికి ఉన్నటువంటి సంశయ గ్రంథి విచ్ఛిన్నమైపోయింది. సంశయాలు, అనుమానాలు అనేటివి ఎందులోనూ అతనికి ఉండవు. ఇటువంటి వాడు కృతకృత్యుడు అంటున్నాడు కృష్ణ పరమాత్మ అంటాడు. అతనికి ఇంద్రియాలు మనకు కనపడేటువంటి ప్రపంచం అంతా ఎంత సత్యంగా గోచరిస్తుందో అంతకంటే ఎక్కువ అతను ఆధ్యాత్మిక అనుభూతిలో సత్యంగా అతనికి గోచరిస్తుంది, అతను రమిస్తూ ఉంటాడు. అటువంటి వాడు ఈ సత్యజ్ఞాని, అటువంటి వాడు ఈ సాత్విక త్యాగి అని చెప్తున్నారు ఈ 10వ శ్లోకంలో స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ.